గ్యాస్ లైటర్ కేవలం గ్యాస్ స్టవ్ని మాత్రమే వెలిగించుకోవచ్చు. క్యాండిల్ లాంటి వాటి కోసం అగ్గిపెట్టె కావాల్సిందే. కానీ ఈ ఎలక్ట్రిక్ లైటర్తో క్యాండిల్ని వెలిగించడమే కాకుండా టపాసులకు కూడా నిప్పు పెట్టొచ్చు. దీన్ని వాజ్‌లాక్స్ అనే కంపెనీ తీసుకొచ్చింది. ఈ electric lighter lithium ion rechargeable బ్యాటరీతో వస్తుంది. యూఎస్బీతో ఛార్జ్ చేసుకోవచ్చు. ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 500 సార్లు స్టవ్ వెలిగించొచ్చు. దీన్ని ఫుల్ ఛార్జ్ చేయడానికి 60 నిమిషాలు పడుతుంది. బ్యాటరీలో ఛార్జింగ్ స్టేటస్ని చూపించేందుకు 4 ఎల్ఈడి ఇండికేషన్ లైట్లు ఉంటాయి. ఆర్క్ లైటర్పై చాలా సులభమైన బ్యాటరీ సూచిక ఉన్నది. దీంతో మీరు దానిని ఎప్పుడు ఛార్జ్ చేయాలో మీకు తెలుస్తుంది. ఇగ్నిషన్ సమయం 8 సెకండ్ల పాటు ఉంటుంది. ఆ తర్వాత స్వయంచాలకంగా ఆర్పివేయబడుతుంది. మళ్ళీ వెలిగించుకునేందుకు ఇగ్నిషన్ను మళ్ళీ నొక్కాల్సి ఉంటుంది. ఈ లైటర్తో మల్టీపర్పస్గా ఉపయోగించుకోవచ్చు. గ్యాస్ స్టవ్లు, కొవ్వొత్తులు, వంటశాలలు, స్టవ్ టాపులు, గ్రిల్, నిప్పుగూళ్ళు, బాణసంచా, లాంతర్లు, సువాసన దీపాలు, పైపులు, క్యాంపింగ్ అవుట్డోర్లు మరియు మరిన్నింటికి అనువుగా ఉంటుంది. ఈ లైటర్ అమెజాన్లో అందుబాటులో ఉంది. కంపెనీ షరతులకు లోబడి కొనుగోలు చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేసి కొనుగోలు చేయండి.